జరుగు బాబు.
వీళ్ళందరూ లాగేసండి.
కొంచెం సైడ్ సైడ్ ఫోన్లు తీయండి.
ఫోన్లు
Cell phone cell phone
Give me a cell phone, please. Please, cell phones.
నడు సీను నడు.
ముద్దం రాజుడు కలుపోయి మళ్ళీ నువ్వు కోపానికి వస్తావు. రైట్ నవీన్ నవీన్
జరగండి, బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి. ఏ సెల్ ఫోన్ వెనక రాని కొంచెం జరుగు.
So it is very fortunate that Honorable Minister Garu is here. I think this is first of its kind meeting in the entire state of Telangana. So thank you for giving us this opportunity, sir. మనందరికీ తెలుసు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుందనేది మనకి ఏ, దిశ నిర్దేశన చేయడం జరిగింది. మీ అందరితో కూడా డైరెక్ట్లీ ఇంటరాక్ట్ అయ్యి గ- ప్రభుత్వ ఉద్దేశాలు ఏంటి, ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా పని చేయాలనేది ముఖాముఖిగా మీ అందరికీ తెలి తెలియపరచడానికే గౌరవ మంత్రివర్యులు గారు ఇక్కడ రావడం జరిగింది. So thank you for that, sir. To start with, sir, Jagtial district లో we have three eighty three gram panchayat, sir, and two ninety three revenue villages, sir. We have three divisions in the district, sir, uh, Jagtial, Korutla and Metpally. And uh, mostly it is an agriculture based uh, uh, district, sir. The major occupation is agriculture, and horticulture is also good in the district, especially with regard to mango and uh, turmeric and uh, other crops.
Population wise, sir, uh, as I have already told, it is uh, mostly of rural population with seventy-seven point six two percent and urban population is twenty-two point three eight percent, sir. Sir, uh, as per the instructions given by the government, sir, మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సిక్స్ గ్యారంటీలు అమలుకి సంబంధించిన వివరాలు మనం చూసుకుంటే సార్, జిల్లాలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే రెండు ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే రెండు హామీలకి శ్రీకారం చుట్టడం జరిగింది సార్. దానిలో ముఖ్యంగా మన మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫర్ మహిళలు అండ్ ఆడపిల్లలకి ఇవ్వడం జరిగింది. So that was very successful sir. Will give the details also. దాంతోపాటు చేయూత పథకం ద్వారా మనం చూసుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ముందుగా ఐదు లక్షల లిమిట్ ఉండింది. నైన్త్ ఆఫ్ డిసెంబర్ నాడే మనకి టెన్
పూర్వక నమస్కారం. మొదటగా మీ అందరికీ కూడా కొత్త ప్రభుత్వం, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు కావాలని చాలామంది మాతో నడిచిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా మార్పు రావాలని కోరిన మా మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా మా మా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజాపాలన రావాలి అనే ఒక సంకల్పంతో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం కోరిన తరుణంలో మేమందరం కూడా అభయహస్తం ఆరు గ్యారంటీలతో పాటు ప్రజల వద్దకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే ప్రజాపాలన కార్యక్రమ భాగంలో రెండు గ్యారంటీలను అమలులోకి తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఇబ్బందులు వినే నాదుడు కావాలి, వ్యవస్థ కావాలని ఈరోజు ప్రజాపాలన భాగంలోనే రాజధానిలో ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు కానీ దరఖాస్తులు కానీ వారి ఆవేదన వినడానికి ఒక ఆలోచన చేసి మరి అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోవడం మొదలుపెట్టాం.
ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఏది ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మొదటగా మేము కలెక్టర్స్తోని ఎస్పీ అందరితోని మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారందరి సహకారాన్ని కోరినాం. వారు వచ్చి వారి సహకారాన్ని అందజేయడంతో పాటు ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన అధికారులకి చేస్తూ ఉన్నప్పుడు ఆదాయం పెరగదు, అసలే ఆర్టీసీ నష్టంలో ఉంది, ఈ నష్టంలో ఉన్న ఆర్టీసీ బస్సు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా కూడా ఏదో చేయబోతుంది అనే కొన్ని విమర్శలు వచ్చినాయి. కొంతమందికి ఇబ్బందులు కూడా పడే ప్రమాదం కలిగింది. అప్పుడు ఈరోజు నేను చెప్పలే, కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఆర్టీసీకి సంబంధించి ఆదాయం ప్రతిరోజు ముప్పై తొమ్మిది లక్షల నుంచి యాభై ఒక లక్షలు పెరిగింది. అంటే ఆదాయం పెరిగితే ఆర్టీసీ కార్పొరేషన్కు ఆదాయం పెరిగితే ఈరోజు మనకు కావాల్సిన మొబిలిటీ, ప్రభుత్వ రవాణాకు సంబంధించి పేదవారికి, సామాన్య ప్రజానికానికి రవాణా సౌకర్యానికి సంబంధించి కూడా ఆదాయం పెరిగితే పటిష్టం చేయవచ్చు మన ఆర్టీసీని. మరొక వెయ్యి బస్సులను కూడా ఆర్టీసీ కార్పొరేషను కొని ఈరోజు మళ్ళా తిరిగి బస్సు ప్రయాణం గురించి ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి జిల్లాకి కూడా కొత్త బస్సులు రాబోతా ఉన్నాయి. ఇది మేము చేసిన ప్రయత్నంలో ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ముందుకు నడుస్తూ ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదలు పెడితే ఇద్దరు డాక్టర్స్ కూడా ఉన్నారు మా గౌరవ శాసనసభ్యులు ఇద్దరు. I think you will appreciate it. ఈరోజు పద్దెనిమిది వందల ఇరవై రెండు ఇరవై రెండు శస్త్రచికిత్సలు జరిగి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసిండ్రు. దానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఆ హాస్పిటల్స్కి ఇచ్చే కార్యాచరణ తీసుకున్నాం. మేమే ఏమంటున్నాం అంటే, నేను అధికారులను కూడా కోరేది ఒకటి, ఇది స్వేచ్ఛాయుతమైన పరిపాలన ఇవ్వాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, జిల్లాకు సంబంధించిన మరి అధికారులను కూడా కోరుతా ఉన్నాను, ఎవరైనా మంచి సలహా సూచనలు ఇస్తే కొత్త ప్రభుత్వం ఏర్పడి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీరిచ్చే సూచనలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని. మాకు బేషిజాలు లేవు. ప్రజలకు సంబంధించిన అవసరాలను తీర్చడానికి మేము ఇచ్చే ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా ఈరోజు ఒక ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే నేను మీ అందరి సహకారాన్ని కోరటానికి వచ్చిన, ఫస్ట్ మీ అందరి చేయూతను కోరటానికి వచ్చిన. ప్రభుత్వ అధికారులు లేకుంటే ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ వారికి చేరువ కాలేవు కనుక మీ అందరి సహకారం ఉంటేనే ముందుకు విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కనుక ఈ ప్రజా పరిపాలన కార్యక్రమంలో మీరందరూ పెద్ద ఎత్తున మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని కోరుతూ నేను గౌరవ శాసనసభ్యులను కూడా వేదికపై ఉన్న గౌరవ శాసనసభ్యులను కూడా వారు సలహాలను, సూచనలను, మరి ఇంకేదైనా జిల్లాకు సంబంధించిన వేరే ఇతర అంశాలపైన కూడా వారి అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతూ I request collector to continue the meeting. Thank you.
ఒకటేమో sir, T U F I D C T U F I D C so if you could please consider, tenders అయినాయి, లా అన్ని మున్సిపాలిటీస్లో వర్క్స్ ఆగిపోయినాయి రెండు మున్సిపాలిటీలో. Kindly use your good books and please see to that they they move forward, sir, please kindly, because అన్ని వర్క్స్ కూడా, I mean, everything is been planned, so kindly use your. Number two, sir, regarding my constituency, I just want bring this to your notice, sir. <clears throat> మా దగ్గర there a small mistake. There's a new highway coming, the bypass road.
Senior నాయకులు రెండవసారి కూడా ఒక క్యాబినెట్ హోదాలో ఉండి జగిత్యాలలో సమావేశ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చిన గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఇంకా యాభై రోజులు కూడా కాలేదు. సో మాకు ఇక్కడ సమస్యల విషయం చెప్పాలంటే చాలా ఉంటాయి, కానీ ఇప్పుడే ఎక్కువ మీ ముందుకు తీసుకురాకుండా కొన్ని ముఖ్యమైన పనులు ఏవైతే ప్రోగ్రెస్ ఉన్నాయో అవి పెండింగ్ అవ్వకుండా చూడాలని చెప్పి నేను దయచేసి తమను విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడే డాక్టర్ సంజయ్ కోరుట్ల శాసనసభ్యులు చెప్పినట్టు టీయూఎఫ్ఐడిసి కావచ్చు, ఎస్డిఎఫ్ కావచ్చు, ఏసీడిపి ఫండ్స్ కావచ్చు, ఏవైతే గతంలో ప్రొసీడింగ్స్ వచ్చి టెండర్స్ అయి పనులు మొదలైనయో అవన్నీ కూడా మళ్ళీ మీరు జరిగే విధంగా చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. రెండవది, జగిత్యాల జిల్లా కేంద్రం మీకు కూడా తెలుసు, మీరు మొదటి నుంచి కూడా చాలా పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. కరీంనగర్కు ఆల్మోస్ట్ ధీటుగా జగిత్యాల మొదటి నుంచి కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ జిల్లా కేంద్రం అయింది. అతిపెద్ద Indiramma ఇళ్ళ పథకాన్ని జగిత్యాల పట్టణంలో గతంలో ప్రారంభించి మధ్యలో ఆగిపోయింది. అయితే దాన్ని సార్ దాన్ని మేము నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంప్లీట్గా పూర్తి చేసుకొని three thousand seven hundred twenty two houses we are distributed. దాంట్లో ఏదో కొద్ది అవకతవకలు చేస్తే కూడా ఒక యాభై మా అధికారులు తీసి డిలీట్ చేసి చర్యలు కూడా తీసుకున్నారు. మిగతా ఎనిమిది వందలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం. దాంట్లో భాగంగా పద్నాలుగు కోట్లు మిషన్ భగీరథ తోటి వాటర్ సప్లై స్కీమ్ ద్వారా ఉన్నాయి సార్. అందరూ ఇంకో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తోటి టౌన్కు మరియు అక్కడికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ఫండ్స్ వచ్చినాయి. దయచేసి మిమ్మల్ని కోరేదంటే, it's for the poor people. More than four thousand five hundred and twenty అంటే మీకు తెలుసు ట్వంటీ థౌసండ్ అబోవ్ పాపులేషన్. అదొకటి అయ్యే విధంగా చూడాలని చెప్పి కూడా తమని కోరుతా ఉన్నా. అయితే గతంలో అక్కడ హౌసింగ్ మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు వచ్చి శిలాఫలకం వేసినప్పుడు దానికి ఒక దారి కూడా ఒక దాత ఇచ్చిందని చెప్పి ఆ దారిలో రోడ్డు లైట్స్ అవన్నీ కూడా వేసింది. నౌ ఆ దాత ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అడ్డుగా గోడ పెట్టారు. దానివల్ల మెయిన్ డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది. మరి ఇరవై వేల మంది పైన పాపులేషన్ అక్కడికి పోతారు. జగిత్యాల బీద బడుగు బలైన వాళ్ళు. That is one of the main concern sir. Collector గారికి, జాయింట్ కలెక్టర్ గారికి వాళ్ళందరికీ కూడా ఉంది. అది ఒకటి పూర్తి చేసే విధంగా. అయితే మిగతా ఎనిమిది వందల ఇల్లు ఎందుకు మిగిలిపోయినాయంటే గతంలో ఇందిరమ్మ ఇండ్లు మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు కొందరు కట్టుకోలేకపోయారు. సో ఇప్పుడు వాళ్ళకేమో అలర్ట్ అయినట్టు వస్తుంది. ఎందుకంటే మీకు సీనియర్ మీకు అంతా తెలుసు, అప్పుడు హుడ్కో లోన్ కానీ లేదా వివిధ బ్యాంకులతో టైఅప్ ఉండింది. సో టీఎస్పీఎస్సీ పంపినప్పుడు they have house అని వస్తుంది. అది కొంత డిలీట్ చేయిస్తే తమరు బీద వాళ్ళకి అవకాశం వస్తుంది. రెండవది, ఎప్పుడో వెహికల్ ఉండి చిన్నగా ఫోర్ వీలర్ టెంపో ఏదైనా ఉంటే అమ్ముకున్నా కానీ వాళ్ళ పేరు మీద వచ్చింది. డిలీట్ చేయిస్తే ఆ ఎనిమిది వందలు కూడా మీ చేతుల మీదుగా ఈ ప్రభు కొత్త ప్రభుత్వంలో బీద వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది అతిపెద్ద కార్యక్రమం, తమరు చేయాల్సిందే కోరుతాం. రెండవది, జగిత్యాల జిల్లా కేంద్రం చాలా మంచిగా ఉన్నది. మొదటి నుంచి కూడా అన్నిటికి కూడా ఒక సెంటర్. ఇప్పటికే మీకు తెలుసు, మొదటి నుంచి కూడా ఇరిగేషన్కి అయితే మనకు నీటిపారుదల రంగానికి ఇదే మెయిన్ హెడ్ క్వార్టర్ ఉంది. మీరు కూడా మీ నాన్నగారు కూడా ఆడ మీటింగ్స్కి ఇక్కడికి వచ్చే ఉంటారు, అవన్నీ చూసినాం. మరి ఈ ప్రాంతంలో ఇప్పటి చిన్న సమస్యల్ని, అందులో అతి ముఖ్యమైనది రోలవాల్ ప్రాజెక్ట్ సార్, దాదాపు కంప్లీట్ అయిపోయింది. Only because of little land అక్కడ ఫారెస్ట్ వాళ్ళ దాంతో ఇప్పటికి కొంత అక్వైర్ కూడా చేసి ఇచ్చినాం ప్రైవేట్ది. అదొకటి కూడా చాలా ముఖ్యం సార్. చిన్న పని చేస్తే దాదాపు ముప్పై వేల ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ అవుతుంది. దాంట్లో గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. వారి ప్రాంతానికి కూడా దాదాపు పదిహేను వేల ఎకరాలకు కూడా నీళ్లు ఆయకట్టు స్థిరీకరణ అయిపోతుంది. ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా ధర్మపురి పుణ్యక్షేత్రం అక్కడంతా కూడా వస్తుంది sir. These are the two most important things sir. ఇంకా many issues will be there. Will come personally and meet you sir. Many many thanks for coming all the way here. Thank you very much.
మీరు రేస్ చేసిన కన్సర్న్స్ అన్నీ కూడా మినిట్స్ రూపంలో గౌరవ మంత్రివర్యులు గారికి కూడా పంపించడం జరుగుతుంది. So and we will also follow it from our end sir. Thank you so much sir. అదేవిధంగా sir, as I was telling sir, our district is mostly agriculture based industry sir, and also horticulture is also very good, especially mango. తమరు ఇండస్ట్రీస్ మినిస్టర్ కాబట్టి జిల్లాకి కొన్ని తప్పనిసరిగా there is lot of scope for horticulture sir and processing of horticulture produce and all. అదేవిధంగా రీసెంట్గా మన ఆయిల్ పామ్ కింద కూడా Lohia has already identified twenty seven acres of land
లో ఆయిల్ ఫామ్ ఎంత జరుగుతుందమ్మా?
sir. జరుగుతుంది సార్. మనకి కొంచెం లేట్గా స్టార్ట్ కావడం జరిగింది సార్. ఆల్రెడీ మనకి టార్గెట్కి ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఏకర్స్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్. అయితే there is quite little bit hesitance from the farmers with regard to payment for the drip sir. అది ఒక్కటే కొంచెం మన ఇబ్బందికరంగా ఉంది, కానీ otherwise there are many farmers who are coming forward sir. And Lohia is the company who is who is given for our district sir. So they have also sir horticulture, yes sir, Pratap.
కాదు, ఉన్నారు horticulture. Yes yes Pratap గారు కొద్దిగా చెప్తారా ఎంతమంది farmers and how things are going?
ఆమె లేడీ ఆఫీసర్ ఎందుకో ఏంటో మొత్తానికి అయితే she took lead and got it successful. She gone round the whole city. She gone round the whole city. Really అంటే I'm really complimenting her getting implement the government program and the other programs also. అంటే వాస్తవంగా ఏదైతుందో ప్రజల్లో ముందు కొంత అసలు ఈ కార్యక్రమాలు అమలవుతాయా అనేది అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే మనకి ఉచిత బస్సు రవాణా సౌకర్యం అమలు చేయడం జరిగిందో ప్రజలకు ఒక విశ్వాసం ఏర్పడింది. ఇమీడియట్ ఏదైతే మీరు ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి లబ్ధిదారుల ఎంపిక అనేది ప్రధాన. ఏ కార్యక్రమం అమలు చేతలు పెట్టినా కానీ ఏదైతుందో beneficiary selection is more important. Unless we get select the beneficiary we cannot take up the program also. కాబట్టి మీరు లబ్ధిదారుల ఎంపికకి సంబంధించి మీరు ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహింపజేసి ఇక్కడ గ్రామాలలో అంటే the response from the villages are ఇంత బాగా వచ్చింది కదా అని చెప్పంటే మేము కూడా అందరం ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి తిరిగాం. ప్రజలు ఏదైతుందో ఒక విశ్వాసం వచ్చి ఏదైతుందో ఇక్కడ మహాలక్ష్మి పథకమే కానీ పెన్షన్ హైక్ ఏదైతుందో రెండు వేల పదహారు నుండి మీరు నాలుగు వేల రూపాయలు పెంచేటట్టుగా ఆలోచన చేయడమే కానీ అట్లా ఏదైతుందో ఈ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు సౌకర్యం కల్పించాలని చెప్పని మీరు ఏదైతే భావించడమే కానీ ఈ ఐదు వందల రూపాయలకి సిలిండర్ సౌకర్యం కల్పించాలని చెప్పని ఒక ఆలోచించడమే కానీ ముఖ్యంగా ఏదైతుందో ఏ పెన్షన్ సౌకర్యం పొందనటువంటి ఒక లబ్ధిదారులు గృహిణులు ఎవరైనా ఉన్నట్టయితే మహిళలు వాళ్ళకి ఇరవై ఐదు వందల రూపాయలు కల్పింప చేయడం గొప్ప పథకం సార్ చెప్పండి. సాధారణంగా ఏదైతుందో మనం ఏ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి భావించినా కానీ దానికి కొన్ని అర్హతలు అనేది మనం నిర్ణయిస్తాం. దీని అర్హత ఏమైపోయింది, మీరు ఏ పెన్షన్ లబ్ధి పొందకున్నట్టయితే you will get twenty five rupees benefit. అంటే ప్రతి గృహిణికి ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఒక లబ్ధి ఒనగూర్చాలని చెప్పి మీరు ఏదైతే కార్యక్రమం రూపొందించిండ్రో నేను గౌరవ మంత్రి గారిని, ఎందుకంటే madam you may know or may not know, to propose these programs the honourable minister minister for I T and industries is the responsible for the chairman of this manifesto committee. As chairman of manifesto committee, he got proposed all these schemes. ఈయననే ఇవాళ మన రాష్ట్రంలో ఏదైతుందో ప్రజాప్రభుత్వం రావడానికి ఇలా శ్రీధర్ బాబు గారి పాత్ర ఏదైతుందో అది ఎంతో కృషి ఉంది. వారి యొక్క ఆలోచన విధానం ఇవాళ ప్రజల ఒక విశ్వాసాన్ని రూపొందించిందని చెప్పక తప్పదని చెప్పండి. అంటే ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయించడం లోపల భవిష్యత్తులో ఏదైతే వారు మన మంత్రివర్గం ఉన్నారు, ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. రేపు రాబోయే బడ్జెట్ is main crucial. ప్రభుత్వం ఏ కార్యక్రమం అమలు చేయాలని తలపెట్టినా కానీ బడ్జెట్ మన ప్రధానంగా చెప్పండి. ఇప్పుడు already we are in two thousand twenty three twenty two twenty three budget flag ఎండ్కి వచ్చింది. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ బడ్జెట్ ఏదైతుందో మన రేపు ఓట్ల అకౌంట్ వస్తుంది, తదుపరి ఫుల్ బడ్జెట్ వస్తుంది. ఆ బడ్జెట్ సంబంధించి ఏదైతుందో ఈ కార్యక్రమాలకు అన్నింటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయింపు చేసుకోగలిగి మనం ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఆ దిశగా ఏదైతుందో మీరు ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో మరి తోడుగా ఉండి దీన్ని తగు విధంగా ముందుకు తీసుకుపోతున్న ఒక భావన నేను వ్యక్తం చేస్తూ, స్థానిక అంశాలకు సంబంధించి ఇప్పుడే మిత్రుడు సంజయ్ గారు ఏదైతే వాస్తవం ఈ రోల్ దయచేసి it can be sorted out at least to the extent of point two five T M C storage. ఆ షట్టర్స్ బిగింపు చేసినట్టయితే మనకు పై ఎగువ గ్రామాలకు ఏదైతుందో నీటి సదుపాయం కల్పింప చేయడానికి మనకి ఏ విధంగా ఇబ్బంది ఉండదు. తదుపరి మీరు అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి you can take your steps. Honourable minister is also use his good officers. మొత్తం రాష్ట్రంలో other than your twin cities, nowhere in municipalities, only in Jagtial municipality we have taken up to build a four thousand houses to weaker section. This was in two thousand nine. రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే మేము ప్రతిపాదించి దానికి అవసరమైన ఒక ల్యాండ్ కూడా అక్వైర్ చేసాం. About two hundred acres we acquired and we got sanction four thousand houses, and that four thousand houses are also in various stages. కొన్ని బేస్మెంట్ ఉన్నాయి, కొన్ని లెంటలు ఉన్నాయి, కొన్ని రూఫ్ లెవెల్ ఉన్నాయి, ఇట్లా రకరకాల స్టేజెస్ ఉన్నాయి.
సరే, తదుపరి గవర్నమెంట్ ఆలోచన విధానం డిఫరెంట్గా ఉండే, వాళ్ళు ఏదైతే డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ స్కీమ్ అని చెప్పి అది తలపెట్టడంతో ఏదైతుందో వీటి మధ్యలో చూసి నేనేమంటున్నాను సార్ అంటే, ఇవైనా government investment, it is not anybody individuals investment. Whatever so far invested is government investment. ఒకవేళ బెనిఫిషియరీ సెలక్షన్ లోపల మేము ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయంటే you can verify. ఇప్పుడు out of this four thousand which sixteen hundred such type of at various stages houses have stopped, still existing. ఆ పదహారు వందలు వేరియస్ స్టేజెస్ లో ఉన్నాయి, అన్ని అట్లా ఉండున్నాయి అక్కడ. దానికి లబ్ధిదారులు కూడా ఉన్నారు. It will become raw water. It will become raw water. Even will you give water, if you supply water also, it is becoming raw water. గ్రామాలలో ఏమైపోతుందో, భగీరథ వస్తుంది, తాగడానికి ఏదైతుందో అది ప్రాపర్ యూసేజ్ అనేది లేక again they are going for మా దగ్గర డబ్బా నీళ్ళు అంటారు సార్, మీరు ఏమంటారో మాకు తెలియదు కానీ డబ్బా నీళ్ళు అంటే ఇరవై రూపాయలు డబ్బా కొనుక్కొచ్చుకుంటాం, ప్యూరిఫైడ్ వాటర్. నాకు తెలిసి sir ninety nine percent people of this area, including educated officers, everybody are going for such water. నేను ప్రభుత్వం నలభై వేల కోట్లు ఖర్చు పెట్టింది మేడం. ఆ నలభై వేల కోట్లు మనం ఏ విధంగా ఉపయోగిద్దాం? దానికి ఏం సజెషన్ చేసిందంటే మనం బ్లీచింగ్ పౌడర్ కలిపి ఆ నిచ్చెనకి ఆ ట్యాంక్ లో దాన్ని కలపాలని చెప్పని చెప్పారు. The earlier collector give suggestion raise issue in the meeting. మరి మా వాటర్ ఇక్కడ అయ్యగా ఉన్నారు, అడగండి మేడం, ఈగా ఉన్నారు ఇక్కడ sir, that your is here. What you suggested is the only way is a bleaching powder packet కలిపి నిచ్చెనతో పైకి ఎక్కి దాన్ని పోయాలని చెప్పి చెప్పింది sir.
Chlorination, chlorination చెప్తే తప్పే అది.
Please please tell please tell please please tell.
Rechlorination should be done.
అది నమ్మ శరత్ గారు కలిపి I was in Zilla Parishad meeting, I was M L A, నేను వాజ్ MLA. చెప్పండి అది ఎట్లా చేస్తారో చెప్పండి, దాన్ని మరి ఆల్టర్నేట్ చెప్పండి మీరే.
Sir good evening sir. యాక్చువల్గా ఇది
Telangana జిల్లాలో కరీంనగర్ జిల్లాకు ప్రత్యేకమైన స్థానం ఉన్నది, ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక ఇండస్ట్రీకి సంబంధించిన విషయం సార్, ఇక ప్రభుత్వ భూములు మిగులు భూములు కొన్ని ఉన్నాయి సార్. ఇండస్ట్రీ పరంగా నిరుద్యోగ యువకులకు ఒక మంచి ఆలోచన పరమైనటువంటి ఇండస్ట్రీ తీసుకొచ్చే విధంగా ఇక్కడ మీరు ఒక అడ్వైజ్ చేయాలని చెప్పేసి జిల్లా అథారిటీ కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ చేయాలని చెప్పేసి ఇక్కడ నా వేదిక పైన పెద్ద జీవన్ రెడ్డి గారు మేమందరం కూడా మేము మనవి చేస్తున్నాం సార్. ఎందుకంటే నా ధర్మపురి నియోజకవర్గంలో కూడా నేరేళ్ళ అనే రాజీవ్ హైవే హైవే పక్కన ఉన్నది సార్. సుమారు ముప్పై నుంచి నలభై ఎకరాల మిగిలి మిగిలి భూమి ఉంది సార్. నిరుద్యోగ యువకులంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా వేరే దేశాలకు ఉద్యోగాల కోసము, చిన్న చిన్న ఉద్యోగాల కోసం కూడా బయట దేశాలకు కుటుంబాలను వదిలిపెట్టిపోతుంటారు సార్. దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించిన యువతను ఆదుకునే విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మనవి చేసుకుంటూ, ముఖ్యంగా సార్ ఒక్కటి వద్ద ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా నేను మనం తీసుకెళ్ళాను సార్. ఇక్కడ గోదావరి ఆనుకున్నటువంటి గ్రామాల లోపల ఈసారి దేవుడు చల్లగా చూడకపోవడం వల్ల గోదావరి డెడ్ స్టోరేజ్ ఉంది సార్. ఆ ప్రాంత గ్రామాలంతా కూడా నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నేను సి సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడాను, ఈఎన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్తో కూడా మాట్లాడడం జరిగింది సార్. నిన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. చెప్పాడు MLA గారు, విప్ గారు కొంచెం వాటర్ తక్కువ ఉందని చెప్పి అన్నాడు సార్. దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి మనవి చేసుకుంటూ, అదే డ్రింకింగ్ వాటర్ సంబంధించిన విషయంలో సార్, నా ధర్మపురి నియోజకవర్గం నుంచి గతంలో అంటే గత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏదైతే ఓల్డ్ బాయిల్ కానీ పైప్ లైన్స్ కానీ ఆల్టర్నేట్గా ఇది మిషన్ భగీరథ డబ్బా నుంచి నీళ్లు కాకుండా సెకండ్ ఆల్టర్నేట్గా నేను అడిగాను ఈ గారిని, ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఆ మిషన్ భగీరథ ఈ గారితో నేను రివ్యూ పెడితే చెప్పినారు సార్, ఆల్టర్నేట్గా వాటర్ సోర్స్గా డబ్బాకు సంబంధించిన ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సార్ ఇక్కడ గోదావరి నీళ్ళు ఉంటాయి సార్, ఇక్కడ నుంచి డబ్బాకు పోతే డబ్బాలో ఫిల్టర్ అయ్యి మళ్ళీ బ్యాక్ వాటర్ వస్తాయి సార్. ఆ పరిస్థితి ధర్మపురి ప్రాంతానికి ఉన్నది కాబట్టి సార్ ప్రత్యేకంగా నా రిక్వెస్ట్ ఏంటి సార్ అంటే, గతంలో పది సంవత్సరాల క్రితం ఏ విధమైనటువంటి మన అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బాయిలు కానీ పైప్ లైన్స్ కానీ గతంలో గ్రామాల్లో ఇప్పటికీ ఉన్నాయి సార్. కానీ ఏంటంటే మిషన్ భగీరథ ద్వారా అవి కూడా ఫంక్షనింగ్లో లేవు. దానికి సుమారు మూడు కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే మిషన్ భగీరథ సంబంధించిన వాళ్ళు నాకు ఇచ్చినారు సార్. అది కూడా పరిశీలన చేయాలని చెప్పి సందర్భంగా నేను మంత్రి గారిని కోరుకుంటూ, ముఖ్యంగా మా జిల్లాకు సంబంధించిన అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ మనందరం కూడా నూతన ప్రభుత్వానికి కష్టపడి ఇరిగేషన్ పరంగా కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మీరు ఏదైతే నూతన ప్రభుత్వంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వం వచ్చే పథకాలు కానీ ప్రభుత్వం ఇచ్చే అడ్వైజరీ విషయంలో కానీ మేమందరం కూడా శాసనసభలో అందరం కూడా అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన ఈ ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాల విషయంలో సార్ మేము ప్రతి ప్రజాపాలనలో ప్రతి గ్రామంలో మేమందరం పాల్గొనడం జరిగింది. ప్రజలు ఎంత ఆశతో నమ్మకంతో మనకు అప్లికేషన్ ఇచ్చడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, సాధ్యమైనంత వరకు కూడా వాటి ఆలోచనలో కూడా ముందుకు రావాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం sir. Thank you very much.
Explore. If there is tomorrow, we are committed for Nizam Sugar Factory.
Yes sir.
Hundred and one percent we are committed to revive the Nizam Sugar Factory.
Sir.
So we are just starting the process. Cabinet sub committee కూడా ఏర్పాటైంది. అది తొందరలోనే ఒక నిర్ణయానికి వచ్చి ఏదో విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
Okay
so దానికి సంబంధించి యాన్సిలరీ అవసరమా, వాల్యూ ప్రాపగేషన్ పెట్టొచ్చా, పెడితే ఏం చేయొచ్చు, please give your suggestions to doctor. So my point here is we will do just like that. You know, I also face the same problem. So మనం ఒక proactive out of box think చేసి తీసుకురావాలి. క్లస్టర్స్ అంతా డెవలప్ చేస్తున్నాం మనం ఇప్పుడు. So after this April, March, April will come up with a new ideas, new thinking.
ఈ we want to revolutionise total system కింది నుంచి, అగ్రేరియన్ దగ్గర నుంచి. సో దాంట్లో ఇప్పుడు మ్యాంగో అదే లాట్స్ ఆఫ్ పొటెన్షియల్ ఇక్కడ కూడా. అక్కడ ఏముంటుంది, ఆ పక్క నిజామాబాద్కి ఏం అవసరం ఉంటుంది, అక్కడ ఏం పెట్టుకోవచ్చు, లేకుంటే దగ్గరలో ఉన్నది ఏం పెట్టుకోవచ్చు, ఏం యాన్సిలరీ పెట్టుకోవచ్చు, లేకుంటే ఏది మేజర్ ఫ్యాక్టరీ ఉంది which is not really commutable లేకున్నా కానీ ఎయిర్పోర్ట్కి దగ్గర లేకున్నా కానీ అక్కడి నుంచి వచ్చే వాళ్ళు లేబర్ ఉపయోగించుకోవచ్చు. We have to explore, research చేయొచ్చు కదా.
Sure sir.
Central government schemes ఉన్నాయి, why we are not taking up,
One one incubator has come, sir, and uh, further.
why we have not done, what is was the problem, you have to explore one.
Yes sir.
ఇప్పుడు మీరు చెప్పండి అతనికి ఎవరికి.
Yes sir, concern C M P గారు like.
Yeah, I I want every day ఏం చేస్తున్నారు ఇండస్ట్రీకి, ఒక ఎకరం భూమి తీసుకుంటున్నారా, ఏం చేస్తారు, ఒకటే తీసుకొని పెట్టి లాభం లేదు. We are not real estate company to put and appreciate it. Rice mill కూడా ఉండవు ఇక్కడ, సారీ టు సే. అసలు ఈ జిల్లాలో నేను కూడా చూస్తాను రైస్ మిల్లు కూడా ఉండదు, నేను చాలా తక్కువ. You know latest rice mills సంబంధించి ఏ విధంగా తీసుకురావచ్చు, గ్రూప్ ఆఫ్ పీపుల్. సో అవి ఏదో ప్రతిపాదన చేయాలా, you know processing zone పెట్టాలా, నథింగ్ హ్యాపెన్స్. స్పెషలైజ్ జోన్ పెట్టొచ్చు. ఆ టూ హండ్రెడ్ ఎకర్స్ అంటే not a small land.
అయోధ్యకు రైలు వేస్తున్నారు, రామాలయకు భద్రాచలం బస్ బంద్ చేసారని చెప్పి బాధపడుతున్నారు. Small request sir, please start.
Sir sir I'm sorry to inform sir. అయితే యాక్చువల్గా ఏంటంటే సార్, ఈ Four thousand people ఉన్నారు నా కాన్స్టిట్యున్సీలో. They all come to me multiple times and honestly I even ask them మీ ఎట్లా చేంజ్ అయింది, మీ ఇన్కమ్ ఎంత స్లో అయింది అనేది. రియల్లీ సాడ్ స్టేట్లో ఉంది sir actually. I mean if you could address, because మనం ఏదైతే అంతకుముందు అనుకున్నాం మనం అందరికీ ఆటో వాళ్ళకి కూడా డబ్బులు ఇద్దామని, if you could start addressing it at the earliest, really actually taking care of family ఫ్యామిలీని మనం అనుకున్న అంతకుముందు పన్నెండు వేలు ఏదో అది అట్లీస్ట్ ఫ్యామిలీ.
Yes doctor, while we slight, అందుకోసమే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. So maybe in the budget if you will see how best we can literally put it to the picture, definitely your suggestion is appreciated, will take it to. Thank you.